సార్, తెలంగాణలో కానీ ఏపీలో కానీ ఎక్కడైనా పెట్టుబడులు పెట్టినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎలాంటి పర్సన్ కన్సర్న్ అయ్యి అంటే ఎలాంటి ప్లేసెస్లో తీసుకోవాలో కనుక్కోవాలి. సో దాని గురించి చెప్తారా?
ఏదైనా ఒక ప్రాపర్టీ తీసుకునేటప్పుడు ఫస్ట్ అడ్వైజ్ ఏంటంటే వాళ్ళు ఒక professional real estate agent appoint చేసుకోవడం ఉత్తమం. ఎందుకంటే మనకి టైం ఉండదు, డబ్బులు పెడతాం, సంపాదిస్తాం, ఇల్లు కొనుక్కునేటప్పుడు టైం ఉండదు. ఆ టైం లేనప్పుడు ఈ ఏజెంట్స్ కానీ బిల్డర్స్ కానీ అడ్వాంటేజ్ తీసుకుంటారు. మొన్న ఒక రీసెంట్గా ఏమైందంటే ఒక ఇద్దరు ఫ్రెండ్స్ 60 years age retire అయిపోయారు. వాళ్ళకి ఇద్దరికి ఒక కొడుకు ఉన్నారు, ఆయనకో కొడుకు ఆయన కొడుకు. ఒక కొడుకు సాఫ్ట్వేర్లో జాయిన్ అయ్యాడు, ఒక కొడుకు రియల్ ఎస్టేట్ ఏజెంట్ అయ్యాడు. ఎవరైతే సాఫ్ట్వేర్లో జాయిన్ అయ్యారో ఆయన అమెరికాకి వెళ్ళారు ఆ కొడుకు కోడల దగ్గరికి.
Okay okay,
అక్కడ నుండి ఒక ప్రాపర్టీ కొందామని ఈ ఏజెంట్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ ఫ్రెండ్ కూడా 60 సంవత్సరాల బట్టి ఫ్రెండ్ అంటే నమ్ముతారు కదా, ఆయన 33 సంవత్సరాలు అంత ఉంది కొడుకు. సో 80 లక్షలు ఆయనకి ఇచ్చాడు ఓ ప్రాపర్టీ సెలెక్ట్ చేసి కొనమని. ఆయన వచ్చినప్పుడల్లా ఈ 6 లక్షలు 10 లక్షలు 10 లక్షలు ఎవ్రీ 15 లక్షలు ఎవ్రీ మంత్ ఇస్తుంటే రిసిప్ట్లు పంపిస్తున్నాడు. ఆయన 6 నెలల తర్వాత ఇండియాకి వచ్చాడు. వచ్చిన తర్వాత బిల్డర్ దగ్గరికి వెళ్తే నువ్వు ఎవరు అని అడిగారు. అదేంటి సార్ మీ దగ్గర ప్లాట్ బుక్ చేసాను కదా 80 లక్షలు చూపి అన్నాడు. రిసిప్ట్లు ఇస్తే ఫేక్ రిసిప్ట్స్. ఫేక్ రిసిప్ట్స్ అంటే ఇప్పుడు ఆయన 80 లక్షలు కట్టంటే అంత పెద్ద ఆయనకి ఒక హార్ట్ అటాక్ వస్తుంది. అబ్బాయిని వెళ్ళి అడిగాడు, ఏంటి బాబు అంటే అవును అంకుల్ నాకు డబ్బులు వస్తుంది వాడుకున్నాను అని చెప్పాడు.
వండర్ఫుల్.
సో 80 lakhs ఇప్పుడు ఎప్పుడు ఇస్తాడు? 10 సంవత్సరాలు ఇచ్చేస్తాను అన్నాడు. సొంత ఫ్రెండ్ కొడుకే. ఏమంటారండి? సో ఇదే ఈయన డైరెక్ట్గా ఉండి బిల్డర్తో మాట్లాడి డబ్బులు ఇచ్చుంటే డిఫరెంట్గా ఉండేది. మన ఏజెంట్ మీద డిపెండ్ అయినప్పుడు అంటే అందరూ ఇలా చేస్తారంటే అందరూ ఇలా చేయరు. కొన్ని ఇప్పుడు మన అవకాశం ఇచ్చినప్పుడే చేస్తారు. ఎప్పుడు మోసం చేస్తారు? మనం మోసపోయే తత్వం ఉంటే మోసం చేస్తారు. నువ్వు కరెక్ట్గా ఉంటే మోసపోవు కదా.
Exactly.
అది అందుకని నేను ఏమంటే ప్రొఫెషనల్ రియల్ ఎస్టేట్ని ఎంచుకోవాలి. అదేవిధంగా నెక్స్ట్ ఏంటంటే ఒక బిల్డర్ దగ్గరికి వెళ్ళినప్పుడు బిల్డర్ని చూడాలి, బిల్డర్ని కలవాలి పర్సనల్గా 1 to 1. ఎవరైతే ప్రమోటర్ ఉన్నాడో ఓనర్ ఆఫ్ the company కలిసి, సార్ మీరు ఏంటి మీ విజన్ ఏంటి, ఈ ప్రాజెక్ట్ ఎప్పుడు బట్టి చేస్తున్నారు, ఎన్ని రోజులు బట్టి చేస్తున్నారు, ఎప్పుడు కంప్లీట్ చేస్తారు, ఏమి స్పెసిఫికేషన్ చేస్తారు, బిల్డర్తో ఒక గంట సేపు మాట్లాడితే ఒక క్లారిటీ వస్తుంది కదా. ఒక ఇద్దరు వ్యక్తులు కొత్తగా కలిసి ఒక అరగంట మాట్లాడుకుంటే వీడు A grade B grade C grade మనం రేట్ చేసేస్తాం అక్కడ ఎక్కడ అంటే. సో కలవాలి. రెండోది కలిసిన తర్వాత లీగల్ ఒపీనియన్ తీసుకోవాలి, ఈసీ తీసుకోవాలి, అట్లానే లింక్ డాక్యుమెంట్ తీసుకోవాలి, గవర్నమెంట్ పర్మిషన్ చెక్ చేయాలి, బిల్డర్ చేసిన అంత ముందు ప్రాజెక్షన్కి వెళ్ళి చూడాలి ఎలా కంప్లీట్ చేస్తున్నారు, ఎలా మెయింటైన్ చేస్తున్నారు. అదేవిధంగా అక్కడ ఉన్న కస్టమర్స్తో మాట్లాడాలి, సైట్ ఎంప్లాయీస్తో మాట్లాడాలి, ఆఫీస్ ఎంప్లాయీస్తో మాట్లాడాలి, బ్యాంక్ రెప్యుటేషన్ చూసుకోవాలి, గూగుల్ రివ్యూస్ చూసుకోవాలి, యాటిట్యూడ్ ఎట్లా ఉందో ఇవన్నీ కూడా ప్రజెంట్ కస్టమర్స్ పాస్ట్ కస్టమర్స్తో కూడా మాట్లాడాలి. మాట్లాడితే మీకు సమ్మరీ వస్తుంది, ఈ బిల్డర్ దగ్గర మనం ఇన్వెస్ట్ చేయొచ్చు. అలాగే ఈ బిల్డర్ ఎన్ని రోజులు పెట్టున్నాడు. సపోజ్ నువ్వు విల్లా కొనుక్కుంటున్నావు, ఆయన ప్లాట్లో ఎక్స్పీరియన్స్ విల్లా ఫస్ట్ టైం చేసి ఆలోచించాలి. ఎందుకంటే ప్లాట్లు అమ్మడం వేరు, ఫ్లాట్లు అమ్మడం వేరు, విల్లాలు అమ్మడం వేరు, అండ్ కమర్షియల్ బిల్డింగ్ అన్నీ 4 డిఫరెంట్ రకాలు. స్పెషల్ ఎకనామిక్ జోన్లో మార్కెట్ చేయడం వేరు. సో ఎవరికి ఎందులో ఎక్స్పర్ట్ ఉందో ఆ ఎక్స్పర్టైజ్లోనే రాణిస్తారు. కొత్తగా పెట్టారంటే ఒకటికి రెండు సార్లు కీడెంచి మేలంచాలని ఆలోచించాలి. డబ్బులు ఉన్నాయి కదా అని పెట్టేయకూడదు. సో ఈ ఫ్యాక్టర్స్ అన్నీ తీసుకొని తర్వాత ఎక్కడ పెట్టాలంటే లొకేషన్ సెలెక్ట్ చేసుకోవాలి. లొకేషన్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి? చుట్టుపక్కల ఎటువంటి డెవలప్మెంట్స్ అవుతున్నాయి, గవర్నమెంట్ డెవలప్మెంట్స్ ఏమొస్తున్నాయి, ప్రైవేట్ డెవలప్మెంట్స్ ఏమొస్తున్నాయి, రైల్వే స్టేషన్ ఎక్కడ ఉంది, మెట్రో స్టేషన్ ఎక్కడ ఉంది, ఎయిర్పోర్ట్ ఎంత ఉంది, bus station, auto stand, car stand, ఇవన్నీ కూడా హాస్పిటల్స్, స్కూల్స్, కాలేజ్ ఇప్పుడు లేకపోవచ్చు, కనీసం నెక్స్ట్ 5-10 ఇయర్స్ వస్తాయా, వచ్చే అవకాశం ఉంది, దానికి ఏమైనా గవర్నమెంట్ రూల్స్ పెట్టిందా, పాలసీలు పెట్టిందా, జీవో రిలీజ్ చేసిందా అనేది పర్ఫెక్ట్గా చెక్ చేసుకోవాలి. మీరు చూడాలి. ఒకవేళ మీకు డౌట్ అట్లనే గవర్నమెంట్ పర్మిషన్ మీరు డైరెక్ట్గా హెచ్ఎండిఏ, డిటీసీపీ, రేరాకి వెళ్ళి కనుక్కోవచ్చు, ఆన్లైన్ కనుక్కోవచ్చు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్ ఒక వెబ్సైట్ ఉంది, lakes.hmda.gov.in. అందులోకి వెళ్తే ఏ ప్లాట్ ఏ సర్వే నెంబర్ బఫర్ జోన్లో పడుతుంది, ఎఫ్టీఎల్లో పడుతుంది క్లియర్గా రాస్తుంది, అది కనుక్కోవాలి. అట్లానే ధరణి పోర్టల్ ఉంది, ధరణి పోర్టల్లో చెక్ చేసుకో. మీరు చెక్ చేసుకున్న తర్వాత మాలాంటి వాళ్ళ దగ్గరకు వస్తే మీకు హెల్ప్ చేస్తాం. మీరు అపాయింట్మెంట్ తీసుకుని సర్వీస్ తీసుకుంటే డెఫినెట్గా మనం చేస్తాం. నెక్స్ట్ ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ పెట్టొచ్చా లేదా తెలంగాణ రియల్ ఎస్టేట్ ఎప్పుడు కూడా ఎక్కడ పెట్టినా రియల్ ఎస్టేట్లో మోసపోయింది ఎవరు లేరండి. Real estate is always evergreen. రోటీ కపడా మకాన్ మనం అనుకున్నాం, తిండి బట్ట గుడ్లు ఒక భాగం, ఈ మూడు లేకపోతే ఏ మనిషి బతకలేడు. సో ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవచ్చు. అయితే తెలంగాణలో కొన్ని ఏరియాలు బాగా అప్రిషియేట్ అవుతున్నాయి, కొన్ని ఏరియాలు బాగా అప్రిషియేట్ అవ్వట్లేదు. సో అప్రిషియేషన్ అంటే బెంగళూరు హైవే, ముంబై హైవే ఈ బాగుంది. ఇప్పుడు తర్వాత శ్రీశైలం హైవే ఒకప్పుడు బాగుంది, ఇప్పుడు మళ్ళీ డౌన్ అయింది, మళ్ళీ కొన్ని రోజుల తర్వాత పికప్ అవుతుంది. మిగతా ఈస్ట్ జోన్, నార్త్ జోన్ అనేది కొద్దిగా wait and watch. Warangal highway, Vijayawada highway, Sagar highway ఇవన్నీ కూడా కొద్దిగా వెయిట్ చేయాలి. ఎందుకంటే గవర్నమెంట్ ఇప్పుడే యాక్షన్ తీసుకొని ట్రై చేస్తుంది, ప్లాన్ చేసి ఎంతవరకు సక్సెస్ అవుతారనే తెలియదు, అనుకున్నంత ఫాస్ట్గా జరగలేదు. వెస్ట్ జోన్ బాగా అభివృద్ధి చెందింది కేసీఆర్ హయాంలో. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మిగతా ఏరియాలు కూడా తెలంగాణ అంతకుముందు హైదరాబాద్ మెగా ప్లాన్ 2031 చేసాం హెచ్ఎండిఏ. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు తెలంగాణ మెగా ప్లాన్ 2050 చేయమంటారు. అంటే నెక్స్ట్ 25 సంవత్సరాల్లో తెలంగాణ రూపురేఖలు ఎలా ఉండాలి, ఏం కావాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏం కావాలి, రోడ్లు ఏం కావాలి, బిల్డింగ్. ఇప్పుడు మన బిల్డర్స్ అసోసియేషన్తో మీటింగ్ అయినా కూడా ఆయన అదే చెప్పారు, మీరు యాజ్ ఎ బిల్డర్స్ మన స్టేట్ని డెవలప్ చేయడానికి ఎటువంటి పథకాలు కావాలి, ఎటువంటి అంశాలు, ఎటువంటి ప్రొసీజర్స్, ఎక్కడ మీకు ఇబ్బంది పడుతుంది, మీరు ప్లాన్ చేసుకొని రండి, నేను సానుకూలంగా ఉన్నాను, నేను రియల్ ఎస్టేట్ మీద ఇంట్రెస్ట్ ఉంది, డబ్బులు వచ్చేది రియల్ ఎస్టేట్ మీకు తెలుసు, నాకు తెలుసు. అయితే మీరు ప్లాన్ చేసేటప్పుడు మాత్రం గవర్నమెంట్ని దృష్టిలో పెట్టుకుంటే ఇన్వెస్టర్ బాగుపడాలి, బిల్డర్ బాగుపడాలి, ఏజెంట్ బాగుపడాలి, గవర్నమెంట్ కూడా ఇవన్నీ రావాలి. ఈ నాలుగు చూసుకుంటే మనం win win situation for all the four segment, agent, builder, customer, government. ఆ విధంగా చేయండి అన్నారు. అది ఒక మంచి 7 నెలల వరకు సంక్షోభంలో ఉన్నారు, రాత్రులు స్లీప్లెస్ నైట్స్ పాస్ చేశారు బిల్డర్స్. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఎక్కడ డెవలప్ చేస్తాడు, ఏ ఏరియా ఫోకస్ చేస్తాడు, ఎక్కడ ఫండ్స్ ఇస్తాడు అనేది. అట్లా RRR మన పెద్ద సబ్జెక్టు.
ల్యాండ్ పూలింగ్ అవుతుంది. ఇప్పుడు 3-3.5 సంవత్సరాలు కానీ 5 సంవత్సరాలు డెవలప్ అయినా RRR అయిన తర్వాత సగానికి సగం డిస్టెన్స్ కానీ సగానికి సగం టైం కానీ తగ్గిపోతుంది. సో ఇవన్నీ చూసుకుంటే ప్రస్తుతానికి ముంబై హైవే, బెంగళూరు హైవే బాగుంది. మిగతా రోడ్లు కూడా డెవలప్ అవుతుంది కానీ కొద్ది టైం, అందుకని ఇక్కడ రేట్లు కొద్దిగా ఎక్కువ ఉంటే అక్కడ రేట్లు తక్కువ ఉన్నాయి. ఆ రేట్లు ఎప్పుడైనా మనకు అప్రిషియేట్ కావాలంటే రేట్లు ఎక్కడైతే తక్కువ ఉన్నాయో అక్కడ కొనుక్కోవాలి. ఆల్రెడీ అప్రిషియేట్ ఇప్పుడు శంకర్పల్లిలో 80,000 ఉంది, మోకిలాలో 80,000 ఉంది, శంకర్పల్లిలో 50,000 ఉంది. 80,000 పెట్టి కొనుక్కుంటే ఎంతవరకు పాసిబుల్ ఉందో మనకు తెలియదు, ఎంత అప్రిషియేట్. అదే 10,000 20,000 కొనుక్కుంటే 10 ఇయర్స్లో ఆ 20,000 25,000 1,00,000 రూపాయలు అవుతుంది. 1,00,000 రూపాయలు కొనుక్కుంటే 1,20,000 1,30,000 ఆగిపోతుంది. ఎక్కడైతే ఇన్వెస్ట్మెంట్ తక్కువ ఉంది రేటు దూరంగా, రేటు తక్కువ అంటే దూరంగా వెళ్ళాలి మీరు సిటీకి. 10-20 కిలోమీటర్ దొరకదు. అట్లీస్ట్ 50 to 100 kilometres వెళ్తే మీకు తక్కువలో దొరుకుతుంది, అప్రిషియేషన్ ఎక్కువ ఉంటుంది. సో దీన్ని బట్టి జనాలు ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలి డబ్బులు అంటే మీ పర్పస్ ఏంటి, మీ మీ రీజన్ ఏంటి, ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నారా, రెంటల్ కోసం కొనుక్కుంటున్నారా, ట్రేడింగ్ కోసం కొంటున్నారా, లాంగ్ టర్మ్ కొనుక్కుంటున్నారా, రెసిడెన్షియలా, కమర్షియలా, అగ్రికల్చరా, ఫామ్ ప్లాట్ అనేది మనం క్లారిటీ తీసుకోవాలి. తీసుకోవాలంటే మీకు అవగాహన ఉంటే పర్వాలేదు, లేకపోతే చాలామంది మార్కెట్లో professional real estate agent commission ఇవ్వాలని ఆలోచించారు. 1-2% పోయినా మీ 98, 90%, 99% సేఫ్గా ఉంటుంది. సో అందుకని నేను ప్రతి వీడియోలో కూడా చెప్తాను, మీరు చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే లాభం లేదు, ఆకులు ముందే పట్టుకుంటే చేతులు కాలు. So you have to take that advice. Experts ఉన్నారు, ఎక్స్పర్ట్ మీకోసం సర్వీస్ చేస్తున్నారు. ఎన్నో వేల, ఇప్పుడు మనం ఎన్నో వేల ట్రాన్సాక్షన్ చేసి ఎంతోమంది, నేను వేల మంది ప్రాపర్టీ ఓనర్స్ చేశాను, వేల మంది రియల్ ఎస్టేట్ లీడర్స్ని క్రియేట్ చేసాం, ఇంకా ఎంత ప్రాసెస్లో ఉన్నాం. సో మనకున్న అనుభవం డెఫినెట్గా మీకు షేర్ చేస్తాం. షేర్ చేసేటప్పుడు మనం ఇన్వెస్ట్మెంట్కి ఏం చేస్తామంటే ఒక 4-5 పారామీటర్, మీ ఇన్వెస్ట్మెంట్ సేఫ్టీగా ఉండాలి, సెక్యూర్డ్గా ఉండాలి, బిల్డర్ బాగుండాలి, బిల్డర్ రెప్యుటేషన్ బాగుండాలి, అప్రిషియేషన్ బాగుండాలి, డెవలప్మెంట్, ఇవన్నీ అంశంలో పెట్టుకొని ఓన్లీ అప్రూవ్డ్ ప్రాజెక్ట్స్ మాత్రం మనం రికమెండ్ చేస్తాం. నాకంటూ ఏం ప్రాజెక్ట్, చాలామంది అడుగుతున్నారు మీ ప్రాజెక్ట్, నాకంటూ ఏం ప్రాజెక్ట్ ఉండదు. నేను జస్ట్ అన్బయాస్డ్గా ఏ బిల్డర్ని ప్రమోట్ చేయను, ఏ ఏజెంట్ని ప్రమోట్ చేయను, మనకి మీకు ఏ సూట్ అవుతుందో చెప్తాం. ఆ సర్వీస్ తీసుకుంటే మీకు ఉపయోగం. ఏదైనా Doubts ఉంటే మనకు కాల్ చేయొచ్చు.
Right. Thank you sir, thank you so much for your valuable time.
Thank you.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 Hospitals, 9281465842.